Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం ఇరవయో భాగాన్ని వినేద్దాం. పెళ్లి పనులతో రోజులు ఇంకొంచెం ముందుకు జరిగి అమ్మాయిల్ని పెళ్లి కూతుర్ని, అబ్బాయిల్ని పెళ్లి కొడుకుల్ని చేసే రోజుకు వస్తాయి. ఇన్ని రోజులుగా ఊర్లో వాళ్ళందరూ తమ ఇంట్లో పెళ్ళి అన్నంతగా పనులు చేస్తూ, కావాల్సినవి తెచ్చి పెడుతూ, తెలియనివి చెప్తూ ఆప్తులుగా మారుతారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకే దగ్గర ఉండకూడదని ఉమా యశోధర్ గారు చెప్పిన అభి వినకుండా ఉండేసరికి ముందు వైపు అబ్బాయిలకి నలుగుకి ఏర్పాట్లు చేసి వెనక గార్డెన్లో అమ్మాయిల నలుగుకి ఏర్పాట్లు చేస్తారు. అభి శశికి మార్నింగ్ పెళ్ళైతే గౌ ఇందుకి రాత్రి ముహూర్తం, ఆర్య, అంకిత, అనిల్, అనుకి పక్క రోజు తెల్లవారుజామున ముహూర్తం. సో ఎవరి ముహూర్తానికి వాళ్ళని పెళ్లి కూతురుని చేయడం కష్టం కాబట్టి అందరికీ ఒకేసారి ఏర్పాటు చేస్తారు. ఊరి ఆడవాళ్ళు కొందరు అమ్మాయిల వైపు, కొందరు అబ్బాయిల వైపు ఉండి ఆటపాటల మధ్య కోలాహలంగా నలుగుని కంప్లీట్ చేస్తారు. నలుగయ్యాక పెళ్లి కూతురుని పెళ్లి కొడుకుని చూడకూడదని చెప్పి అమ్మాయిల నలుగురిని ఒక గదిలోకి, అబ్బాయిల నలుగురిని ఒక గదిలో ఉండేలా ఏర్పాట్లు చేస్తారు. అను, ఇందు, అంకి, శైలు సరదాగా జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే శశి మాత్రం మౌనంగా వాళ్ళ మాటలు వింటూ అభి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అక్క, మేమిక్కడ మాట్లాడుతుంటే నువ్వేం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది అను. మా అన్నయ్య గురించిన ఊహల్లో మునిగిపోయినట్టుందే అని అంటుంది ఇందు. ఏం ఆలోచిస్తున్నావు వదిన అంతలా, మాకు చెప్తే మేము వింటాం కదా అని అంకిత అడుగుతుంది. అభి గారు నా లైఫ్లోకి వచ్చుండకపోతే ఇన్ని సంతోషాలు నా జీవితంలో నేను పొందుండకపోయేదాన్ని. ఆయన రావటమే చీకటిలో ఉన్న నన్ను వెలుగు వైపుకు నడిపించి తన ప్రేమను పంచి చిన్నప్పటి నుండి తమ్ముడు చెల్లి తప్ప వేరే బంధాలు లేని నాకు ఈరోజు ఇన్ని రిలేషన్స్ని నా ముందుంచారు. అసలు ఇంత ప్రేమ ఎలా ఆయనకి నా మీద అని చెప్తూ గుమ్మంలో సీరియస్గా ఫేస్ పెట్టి నించునున్న అభి కనిపించేసరికి టక్కున మాట్లాడడం ఆపేస్తుంది. మిగిలిన వాళ్ళకి మధ్యలో ఎందుకు ఆపిందో తెలియక తన చూపుని అనుసరించి చూసేసరికి అభి కనిపించి గప్చుప్గా రూమ్లో నుంచి బయటికి వెళ్తారు. వాళ్ళు వెళ్ళాక శశి ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని కంగారుగా ఉన్న తన మోముని చేతిలో పట్టుకుని, ఇంత హ్యాపీ సిచ్యువేషన్లో గతంని ఎందుకు తలుచుకుంటున్నావు అని మెల్లగా అడిగినా అందులో కొంచెం కోపం కూడా తెలుస్తుంది శశికి. అభి గారు పెళ్ళయ్యేదాకా మనం కలవకూడదని అత్త చెప్పింది. ఇప్పుడు ఇక్కడ మిమ్మల్ని చూస్తే అరుస్తుంది. వెళ్ళండి మీరు మీ రూమ్కి అంది. మీ అత్తే పంపింది ఇక్కడికి నన్ను, తమరు గతంలో విహరిస్తున్నారని. అన్నిసార్లు గతం గతం అనకండి, నేనేమీ బాధపడే విషయాలు గుర్తు చేసుకోవట్లేదు. మీరు కలిసిన దగ్గర నుంచి మారిన నా లైఫ్ని తరచి చూసుకుంటున్నాను అంతే. అయినా ముందు మీరు లేచి బెడ్ మీద కూర్చోండి.
అభి కింద కూర్చొని శశి ఒడిలో తల పెట్టుకుని నడుం చుట్టూ చేతులు వేసి, అమ్ము నీకు ఒకటి చెప్పనా, యాక్చువల్గా పెళ్ళయ్యాక చెప్దామనుకున్నాను, బట్ ఇప్పుడే చెప్తున్నాను అని తల కొంచెం పైకెత్తి శశి కళ్ళలోకి చూస్తూ, నువ్వు నాకు దూరం అయ్యే నాటికి నా ఏజ్ చిన్నదే అయినా నా టైం మొత్తం నీ దగ్గరే గడిపేసరికి నిన్ను నేను ఎప్పుడూ మర్చిపోలేదు. అత్త మామ నాకు మరో అమ్మ నాన్న, అలాంటిది ఒక్కసారిగా మీరందరూ నాకు దూరం అయ్యేసరికి మొత్తం మారిపోయింది. నాన్న వల్లే మీరు దూరం అయ్యారన్న కోపంతో వాళ్ళని వదిలేసి మన ఇంటికి వచ్చేసా. ఇంటి నిండా నీ మీ జ్ఞాపకాలే. ఒక్కరోజు కూడా నేను మిమ్మల్ని తలుచుకోకుండా లేను. మీరు ముగ్గురు చనిపోయారని తెలిసినా ఎక్కడో మూల అది నిజం కాదేమో అని అనుమానం ఉండేది. నిన్ను మొదటిసారి రోడ్డు మీద చూసినప్పుడు నా అనే భావన, అందుకే అమ్మాయిలంటే దూరంగా ఉండే నేను నాకే తెలియకుండా హగ్ చేసుకున్నాను. నీ గురించి తెలుసుకుంటూ వచ్చేసరికి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? ఒక్కసారిగా ప్రపంచాన్ని జయించినంత సంతోషం. వెంటనే నీకు చెప్దామనుకున్నాను, అంతలోనే మన బర్త్డేస్ వచ్చేసరికి ఆ రోజు రివీల్ చేశా. తర్వాత ఎన్నో జరిగాయి, అవన్నీ నీకు తెలుసు. అమ్ము ఇప్పుడు చెప్తున్నాను విను, I love you still my last breath. గతాన్ని తలుచుకోకు, ఇక మీదట మన లైఫ్లో ఓన్లీ హ్యాపీనెస్ మాత్రమే ఉంటుంది. నువ్వు కేవలం మన గురించి మాత్రమే ఆలోచించు. మనం అంటే మన ఫ్యామిలీ గురించి మాత్రమే. మురుగేష్ గురించి వదిలే, అది నేను చూసుకుంటా అని చెప్పి పైకి లేచి నుదుటి మీద ముద్దు పెట్టి బయటికెళ్ళడానికి కదులుతాడు అభి. వెంటనే తన చేయి పట్టుకొని అభి శశి వైపుకు తిరగగానే హగ్ చేసుకుని, అభి గారు I love you two అని తల పైకెత్తి బిడియంగా అభి పెదవుల మీద ముద్దు పెట్టి వెంటనే తల దించేసి గట్టిగా హత్తుకుని ఉండిపోతుంది. శశి తనంతట తాను ఇచ్చిన ముద్దుకి అభి పెదవుల మీద చిరునవ్వు చేరి మరింతగా హత్తుకుంటాడు. కాసేపటికి కౌగిలింత నుంచి దూరం జరిగి మరోసారి శశి బుగ్గ మీద ముద్దు పెట్టి బయటికెళ్తాడు అభి. మరి కాసేపటికి చెల్లెళ్ళు మరదళ్ళు లోపలికొచ్చి శశిని సరదాగా ఏడిపిస్తూ జోక్స్ వేసుకుంటూ టైం గడిపేస్తారు. ఉషోదయ కిరణాలు భూమిని చేరకముందే గుడిలో ఏర్పాటు చేసిన మండపంలో లక్ష్మీదేవికై ఎదురుచూసే మహావిష్ణువుల తెల్లని పెళ్లి బట్టల్లో పూజ చేస్తున్న అభి తన నెచ్చిలికై ఎదురు చూస్తుంటాడు. కాసేపటికి ఆర్య, గౌతమ్, యశోధర్ గారు పెళ్లి కూతుర్ని బుట్టలో పెట్టి తీసుకొచ్చి బుట్టలో నుంచి చెయ్యి అందించి లేపి అభి ఎదురుగా కూర్చోబెడతారు. అభికి శశిని పెళ్లి కూతురు గెటప్లో చూడాలని ఆతృతగా ఉన్న అడ్డుతెర ఉండడం వల్ల చూడలేక పూజ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు. కన్యాదానానికి రమ్మని పూజారి గారు పిలవగానే శ్యామల, ధనుంజయ్ గారు అభి కాలు కడిగి సంతోషంగా నీళ్లు తల మీద చల్లుకొని శశి వైపు ప్రేమగా చూసి పక్కకెళ్తారు. జీలకర్ర బెల్లం ఇద్దరి చేతులకి ఇచ్చి గట్టి మేళమని చెప్పి ఇద్దరి తల మీద పెట్టించి అడ్డుతెర తొలగిస్తారు. ఆ క్షణం అభిని చూసిన శశి కళ్ళల్లో ఆనంద బాష్పాల రూపంలో బయటికి రావడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్ళని అభి కోసం బలవంతంగా ఆపుకుంటుంది. తన కన్నీళ్లను చూసి అభి కంగారు పడతాడని.
శశిని చూసిన అభి తన చిన్నప్పటి ప్రేమ ఇప్పుడు పెరిగి ఇన్ని అవాంతరాలు దాటుకుని తనని చేరి ఇలా పెళ్లి పీటల మీద చిరునవ్వు చిందిస్తూ కూర్చునేసరికి రెప్ప వాలితే ఎక్కడ తనని చూసే క్షణం మిస్ అవుతుందో అని రెప్ప కొట్టకుండా చూస్తూ ఉంటాడు. బావా, మా చెల్లి ఎక్కడికి పోదు, పద ముహూర్తం బట్టలంటా మార్చుకునొద్దు గాని అని గౌ పిలిచేసరికి తన వైపు సీరియస్గా చూపు విసిరి యశోధర్ గారితో వెళ్తాడు. తాళి ఉన్న ప్లేట్ని ఇందు చేతికిచ్చేసరికి తను అందరికీ అక్షంతలిచ్చి తాళిని ఆడవాళ్ళు అందరికీ చూపించి వచ్చేసరికి అభి శశి ఇద్దరు వచ్చి పక్కపక్కనే కూర్చుంటారు. తాళి కట్టే సమయం అయ్యేసరికి మేళం వాయించండి అని పంతులు గారు చెప్పి అభికి తాళి ఇస్తే అపురూపంగా దాన్ని అందుకొని మాంగళ్య తంతునానేనా అనే మంత్రాల మధ్య శశి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఇంట్లో వాళ్ళు ఊరి వాళ్ళు అందరూ నిండు నూరేళ్లు చల్లగా ఉండమని దీవిస్తూ అక్షింతలు వేస్తారు. మనసులో ఉప్పొంగే ఆనందాన్ని కంట్రోల్ చేసుకోలేక శశి నుదుటిన ముద్దు పెట్టి తన కళ్ళలోకి చూస్తూ కూర్చుంటాడు. తాళి కట్టినంతసేపు శశి కళ్ళలో ఆనందంతో నీళ్లు కారుతుంటాయి. అభి పెట్టిన ముద్దుకి సిగ్గు కంగారు రెండూ వచ్చేసరికి అభి వైపు చిరుకోపంగా చూసి కూర్చునుంటుంది. మిగిలిన అందరూ వాళ్ళిద్దరి మధ్య గల ప్రేమని చిరునవ్వుతో చూస్తూ ఉంటారు. తలంబ్రాలు పోసుకోవడం స్టార్ట్ అయ్యాక గౌ, ఆర్య, అను శశి సైడ్కి వస్తే అంకిత, అనిల్, శైలు, ఇందు అభి సైడ్కి వెళ్ళి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. స్టార్టింగ్లో శశి కొంచెం సిగ్గుపడిన తర్వాత అభికి పోటీగా పోస్తుంది. అదయ్యాక అరుంధతి నక్షత్రం చూపించి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అక్కడ తంతయ్యాక ఈవినింగ్ గౌ ఇందుకి ముహూర్తం కాబట్టి తొందరగా ఇల్లు చేరుకుని ఎర్రనీళ్ళతో దిష్టి తీసి శశి చేత దీపం పెట్టించి కాసేపు రెస్ట్ తీసుకోమని పంపిస్తారు. ఆ సాయంత్రం ముహూర్తానికి ఇందు గౌతమ్కి, పక్క రోజు తెల్లవారి ఆర్య, అంకిత, అనిల్, అనుకి పెళ్ళిళ్ళు అవుతాయి. పెళ్ళికొచ్చిన అందరికీ రిటర్న్ గిఫ్ట్లు భారీగా ఇస్తారు యశోధర్ గారు. అందరికీ పెళ్ళిళ్ళయ్యాక నలుగురు దంపతులతో సత్యనారాయణ వ్రతం చేయిస్తారు పంతులు గారు. గర్భధాన ముహూర్తం కూడా చూసి చెప్తారు. కానీ తమకి తప్ప మిగిలిన ముగ్గురికి ఒక్కొక్కరికి ఒక్కో దగ్గరికి టికెట్స్ తీసుకుని హనీమూన్ ప్లాన్ చేస్తాడు అభి. విషయం తెలిసిన ముగ్గురు వద్దంటే వద్దని చెప్పినా వినకుండా లైఫ్లో ఇలాంటి మూమెంట్ని ఒక్కసారి వస్తుంది, ఎంజాయ్ చేసి రండి అని అభి చెప్పి ఒప్పిస్తాడు. ఆ ఈవినింగ్కి ముగ్గురు మూడు ప్లేసెస్కి వెళ్తే బంధువులందరూ ఆల్మోస్ట్ వెళ్ళిపోయి ఉంటారు. ఇందు పేరెంట్స్, అంకిత, అనిల్ పేరెంట్స్ మాత్రమే ఉంటారు. పక్క రోజు రాత్రికి అభి శశికి ముహూర్తం ఉండేసరికి ఆ రోజుకి అందరూ రెస్ట్ మోడ్లోకి వెళ్తారు. ఆ నైట్కి ఉమా గారితో మాట్లాడి ఒప్పించి శశిని తమ రూమ్కి రమ్మంటాడు. శశి వెళ్ళేసరికి అభి ఫోన్ మాట్లాడుతూ ల్యాప్టాప్ ముందు ముందేసుకుని వర్క్ చేస్తూ ఉంటాడు. శశికి ముందెప్పుడు లేని బిడియం, సిగ్గు, కంగారు అన్నీ వస్తుంటే మెల్లగా నడుస్తూ వెళ్ళి అభి పక్కన కూర్చుంటుంది. శశి వైపు చూసి టూ మినిట్స్ అని సైగ చేసి వర్క్ ఫినిష్ చేసి ల్యాప్టాప్ పక్కన పెట్టి శశి వైపుకు తిరిగి తనని ఒక్కసారిగా మీదకు లాక్కుని ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు.
అభి ఆకస్మిక చర్యకి శశిలో కంగారు పెరిగి బిగుసుకుపోతుంది. అభి ఒక్కసారిగా శశిని ఒడిలోకి లాక్కునేసరికి శశి కంగారుతో బిగుసుకుపోతుంది. అభి శశి భుజం మీద తల ఆనించి, ఎందుకమ్మో అంత కంగారు పడుతున్నావు అని మెల్లగా అడుగుతాడు. అదేం లేదు అభి గారు, ఒక్కసారిగా మీరు పట్టుకునేసరికి అని చిన్నగా చెప్తుంది. నేనే కదా, సో ఫ్రీగా ఉండు ఎప్పటిలా, ఇక మీదట ఇలానే ఎక్కువ జరుగుతుంది, సో నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు అని అభి చెప్పేసరికి శశి పెదవులు విచ్చుకుంటాయి ఆ మాటలకి. అందరినీ హనీమూన్కి పంపి మనం వెళ్ళలేదని ఫీల్ అవుతున్నావా అని మెల్లగా అడుగుతాడు అభి. ఆ మాటకి మొహం కొంచెం పక్కకు తిప్పి ఓరగా అభిని చూస్తూ, అస్సలు ఫీల్ అవ్వట్లేదు, ఇంకా చెప్పాలంటే హ్యాపీగా ఉంది నాకు, ఇక్కడ ఈ ఇంట్లో మనం ఒక్కటవ్వాలని నా కోరిక అని చెప్తుంది శశి. అలా అందరి ముందు చెప్పేశా కదా నిన్ను అడగకుండా, సో నాకే నచ్చలేదు అని అభి ఇంకా చెప్తుండగా మధ్యలోనే అందుకుని, నన్ను అడగకపోయినా మీరు ఎప్పుడూ నేను సంతోషంగా ఉండాలని డెసిషన్స్ తీసుకుంటారు, అందులో నాకు ఎలాంటి డౌట్ లేదు, ఇంకా మీరు ఆ విషయాన్ని వదిలేయండి అని చెప్తుంది. రేపు అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు మిగిలిన అందరూ బయలుదేరుతున్నారు. అదేంటి అత్త వాళ్ళు అమ్మ నాన్న అందరూ ఉంటారని అనుకున్నాను నేను, అయినా అప్పుడే ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇప్పటికే ఆఫీస్ని వదిలేసి వచ్చి చాలా రోజులైందిరా, నమ్మకస్తులుగా ఉన్నారని మేనేజర్ మీద ఎంప్లాయీస్ మీద కంపెనీని వదిలేయలేం కదా, పైగా ఈ month two big projects complete చేయాల్సి ఉంది, అందుకే నాన్న మామయ్య వాళ్ళు అక్కడికి వెళ్తే కన్ క్లయింట్స్తో డైరెక్ట్గా మాట్లాడతారు, సో సగం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇంకా ప్రాజెక్ట్ విషయానికి వస్తే ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి, అవన్నీ నేను చూసుకోగలను, అందుకని నాన్న వాళ్ళు వెళ్తామంటే సరే అన్నాను. కానీ అందరూ వెళ్ళిపోతే ఏదోలా ఉంటుంది అభిగారు అని డల్లుగా చెప్తుంది శశి. ఇంకా కొన్ని రోజులే అమ్మో, ఆర్యాకి ఇక్కడ బాధ్యత మొత్తం అప్పగించి మనం హైదరాబాద్ వెళ్ళిపోదాం, అప్పుడు అందరితో కలిసి ఉండొచ్చు. కానీ ఆర్యాని ఒప్పించడానికి చాలా కష్టపడాలి మనం. అవును అభి గారు, అడగడం మర్చిపోయాను, మనకి పుట్టే పిల్లలకి కదా ఆస్తి మొత్తం చెందాలని ఉంది, అప్పుడు వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు ఆగి అప్పుడు ఇక్కడ ఆస్తి మొత్తం ఆర్య అను పేరు పర్మనెంట్గా రాయించగలం అంతేనా? ఫస్ట్ థింగ్ ఆర్య ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాడు, ఆర్య అనిల్ ఇక్కడ బ్రాంచ్ని చూసుకుంటారు. ఇంకా సెకండ్, నువ్వు చెప్పింది కరెక్ట్ అమ్, బట్ మన పిల్లలు ఈ ఆస్తి కోసం చూస్తారనుకుంటున్నావా? వాళ్ళకి ఒక సర్టైన్ ఏజ్ వచ్చాక ప్రతిదీ మనం చెప్పి పెంచితే వాళ్ళే అర్థం చేసుకుంటారు. ఒకవేళ అలా కాదు వాళ్ళు ఒప్పుకోరు అనుకున్నా హైదరాబాద్లో మనకున్నది మొత్తం ఆర్య అను పేరు మీద పెట్టేస్తా. ఇది నా ఒక్కడి డెసిషన్ కాదమ్, అమ్మ నాన్న అత్త మామ అందరితో మాట్లాడి తీసుకున్న డెసిషన్ అని చెప్తాడు అభి. అభి చెప్తున్నంతసేపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది శశి. అభి మాట్లాడడం ఆపాక, ఇన్ని విషయాలు ఎప్పుడు జరిగాయి, మామ వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు, అసలు ఆర్యకి ఏం చెప్పి ఒప్పించారు మీరు అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతుంది శశి. అవన్నీ తెలియాల్సిన టైంలో తెలుస్తాయి, నువ్వు ఎక్కువగా ఆలోచించి బుర్ర ఫ్రై చేసుకోకు అని శశి మెడ కిందగా కిందగా మీద ముద్దు పెడతాడు.
ఒక్కసారిగా శరీరం అంతా జలధరించిన ఫీలింగ్ వచ్చేసరికి, ఆ అభి గారు నేను నేను వెళ్ళి పడుకుంటాను అని పదాలు కూడుకుంటూ చెప్తుంది శశి. అమ్మో కంగారికి నవ్వుకొని, ఇప్పుడు నేనేమీ చెయ్యను కానీ పద పడుకుందాం, ముందే చెప్తున్నాను, రేపు మాత్రం ఇలా ఆగడం ఉండదు అని శశితో పాటు పక్కకి వాలుతాడు బెడ్ మీద. శశికి కొంచెం కంగారు కొంచెం సిగ్గు ఉండేసరికి ఏం మాట్లాడకుండా గువ్వ పిట్టలా ఒదిగి కళ్ళు మూసుకుంటుంది. అభి తనని పొదివి పట్టుకుని తను కూడా మెల్లగా నిద్రలోకి జారుతాడు. మార్నింగ్ కొంచెం లేటుగా లేచి శశి ఫ్రెష్ అవి క్రిందికి వచ్చేసరికి ఇంట్లో అందరూ లేచి రెడీ అయి బ్యాగ్స్ అన్నీ హాల్లోకి తీర్చుంటారు. శశిని చూసిన ఉమాగారు, శశి రామ్మ నీతో కొంచెం మాట్లాడాలి అంటారు. శశిని ఆవిడ గార్డెన్లోకి తీసుకెళ్లేసరికి అక్కడ శ్యామల గారుంటారు. ఏంటత్తా పొద్దున్నే గార్డెన్లోకి తీసుకొచ్చావు అని అడుగుతుంది శశి. నీతో కొంచెం మాట్లాడాలి శశి, మళ్ళీ మేము బయలుదేరుతున్నాం కదా, అందుకే ఇప్పుడే చెప్పాలని ఇలా తీసుకొచ్చాను అంటుంది ఉమా. వాళ్ళు వెళ్ళిపోతారు అన్నదానికి కొంచెం బాధగా ఉన్నా కూడా నాతో మీరు ఏదైనా చెప్పచ్చు, చెప్పండి ఏంటి విషయం అని అడుగుతుంది. శశి, ఈరోజు రాత్రికి మీకు మొదటి రాత్రి అని ఉమాగారు ఇంకా చెప్పేలోపే అత్త ఇప్పుడు దాని సంగతి ఎందుకు అని సిగ్గుపడుతూ అంటుంది శశి. చాలా అవసరం శశి, ప్రతి ఆడపిల్లకి ఆ సందర్భం ఎదురైనప్పుడు కంగారు భయం అన్నీ ఉంటాయి. ఇప్పటి మీ తరానికి తెలియంది కాదు, అయినా సరే చెప్పాలి అనుకుంటున్నాం. మొదటి రాత్రి అంటే కేవలం శరీరాల కలయిక మాత్రమే కాదు శశి, రెండు మనసుల పరిపూర్ణంగా కలవడం. ఒకరికొకరు ఎంత ప్రాణంగా ప్రేమించుకున్నా ఆ ప్రేమ పరిపూర్ణమయ్యేది మాత్రం ఒకరిలో ఒకరు ఇద్దరు పూర్తిగా కలిసిపోవడం ద్వారా మాత్రమే. శరీర శరీరాల కలయిక అంటే కోరిక మాత్రమే కాదు, ప్రేమను చూపించే మరో మార్గం. ప్రేమ లేకుండా అవసరానికి కలిస్తే దానికి అస్సలు విలువ అనేది ఉండదు. ఎందుకంటే అక్కడ కేవలం కోరిక ఉంటుంది, ప్రేమ ఉండదు. కాబట్టి భయాన్ని పక్కన పెట్టి హ్యాపీగా ఉండండి అని చెప్తారు ఉమాగారు. నువ్వు చెప్పింది అర్థమైంది అత్త, thank you అని ఉమాగారి బుగ్గ మీద ముద్దు పెడుతుంది శశి. ఫ్లైట్కి టైం అవుతుంది, అక్కడ ఏం చేస్తున్నారు, తొందరగా బయలుదేరాలి అని యశోధర్ గారు వచ్చి పిలిచేసరికి ముగ్గురు ఇంట్లో కదులుతారు. టిఫిన్ తినేసి ఒక్కొక్కరుగా అందరూ కదులుతారు. లగేజ్లు సర్వెంట్స్ తీసుకొచ్చి కారులో సర్దుతుంటే శ్యామల గారు శశి నుదుటి మీద ముద్దు పెట్టి జాగ్రత్తలు చెప్పి ధనంజయ్ గారితో కలిసి వెళ్తుంది. ఒక్కసారిగా ఇల్లంతా బోసిపోయినట్టు అనిపించేసరికి అభిని హత్తుకొని మౌనంగా ఉండిపోతుంది శశి. అమ్మో కరెక్ట్గా వన్ వీక్ మనం హైదరాబాద్లో ఉంటాం సరేనా, ఫీల్ అవ్వకరా అనేసరికి కొంచెం బాధ అంతే, అయినా మీరు పక్కనుండగా నా బాధ ఎంతసేపు ఉంటుంది చెప్పండి అని నవ్వుతూ చెప్పేసరికి అభి కూడా నవ్వుతూ, సరే నాకు కొంచెం పనుంది, నేను పొలాల దగ్గరికి వెళ్ళొస్తాను, ఉండగలవా ఒక్కదానివే, లేదంటే నాతో వస్తావా? ఇంట్లోనే ఉంటానండి, అన్ని రూమ్స్ నీట్గా సర్దించాలి, మీరు వెళ్ళిరండి అని చెప్తుంది. అభి వెళ్ళాక తన వర్క్లో తను ఫుల్ బిజీ అయిపోతుంది. లంచ్ టైంకి ఇంటికొచ్చిన అభితో కలిసి లంచ్ చేసి మళ్ళీ తన వర్క్లో తను పడితే అభి ల్యాప్టాప్ ఎత్తుకుని ఆఫీస్ వర్క్లో బిజీ అవుతాడు.
ఈవినింగ్ కాఫీతో రూమ్లోకి వచ్చిన శశిని చూసి, ఒక్కరోజే మొత్తం చేస్తూ కనిపించకపోతే నిదానంగా చెయ్యొచ్చు కదమ్మో, అన్ని రూమ్స్ గజిబిజిగా ఉన్నాయి, అందుకని మీరు కాసేపు కూడా పడుకోకుండా ల్యాప్టాప్ పట్టుకునే ఉన్నారా? ఆఫ్టర్నూన్ నిద్ర హెల్త్కి మంచిది కాదు, అందుకని. సరే అభి గారు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని స్నానం చేసి నైట్కి డిన్నర్ కుక్ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. ఈవినింగ్కి అందరి సర్వెంట్స్ని ఇంటికి పంపించేస్తుంది. నార్మల్గా అయితే ఇంట్లోని ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే సర్వెంట్స్కి వీళ్ళ బంగ్లా పక్కనే ఇల్లు కట్టించారు శశి తాతగారు. వాళ్ళు వాళ్ళ హౌసెస్లో తక్కువ, బంగ్లాలోనే ఎక్కువ ఉంటారు. నైట్ ఏడు అవర్ ఏడు వరకు చూసి అభి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి రమ్మని చెప్పి డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టి కిందికి వచ్చేస్తుంది. ఈరోజు ఏంటో తెలిసి కూడా శశికి నచ్చినట్టు ఉందామని ఫిక్స్ అయిన అభి ఫ్రెష్ అయ్యి శశి తీసిన డ్రెస్ వేసుకుని కిందికొస్తాడు. ఇద్దరు మౌనంగానే తినడం ముగించుకున్న అభి హాల్లో సెటిల్ అయితే శశి డైనింగ్ రూమ్ క్లీన్ చేసి అభి దగ్గరికి వచ్చి, అభి గారు మీరు నాన్న వాళ్ళ రూమ్కి వెళ్ళరా, నేను ఇప్పుడే వస్తాను అని తడబడుతూ చెప్పి వాళ్ళ రూమ్ వైపు పరిగెడుతుంది. అభికి శశి చేస్తున్న విన్యాసాలకి నవ్వు వస్తుంటే తను చెప్పినట్టు ఆ రూమ్కి వెళ్తాడు. డోర్ ఓపెన్ చేయగానే మల్లెలు, జాజులు, గులాబీ పువ్వుల వాసన గుప్పుమని కొడుతుంది. ఆ స్మెల్కి మనసంతా హాయిగా అనిపిస్తుంటే రూమ్ మొత్తం చూసిన అభికి చాలా బాగా నచ్చేస్తుంది అక్కడ డెకరేషన్కి. పాతకాలం నాటి పట్టు మంచం, చుట్టూ మల్లెల బూ జాజులు వేలాడదీసి బెడ్ మొత్తం గులాబీ రేకులు పరిచి మధ్యలో లవ్ సింబల్ వేసి అందులో ఏఎస్ అని రాసి వెనక గోడికి బెలూన్స్తో I love you బావా అని రాసి రూమ్ మొత్తం బెలూన్ డెకరేషన్స్తో నింపేస్తుంటుంది. పొద్దున్నుంచి రూమ్స్ని క్లీన్ చేస్తున్నాను మెయిడ్స్తో అని చెప్పి నువ్వు చేసింది ఈ పనా అమ్ము? కానీ నాకు ఈ సర్ప్రైజ్ పిచ్చి పిచ్చిగా నచ్చిందిరా, తొందరగా రా అమ్ము, నీకోసం వెయిట్ చేయడం చాలా కష్టంగా ఉంది అని తనలోను తనే మాట్లాడుకుంటూ ఉంటాడు అభి. అభి నిరీక్షణ ఫలించి అరగంట తర్వాత రూమ్లోకి వస్తుంది శశి. తెల్లని చీరలు, మంగళసూత్రం, చిన్న నల్లపూసల గొలుసు మాత్రమే వేసుకుని చేతిలో పాల గ్లాసుతో సిగ్గు ప్లస్ బిడియంతో నించునున్న శశిని చూసి అభి వెళ్ళి డోర్ లాక్ చేసి శశి చేతిలో పాల గ్లాస్ తీసుకుని పక్కన పెట్టి తను ఎత్తుకుని బెడ్ మీద దించుతాడు. అభి గారు పాలు అంటూ మెల్లగా చెప్తున్న శశి మాటలకి పాలు తెచ్చి తను సగం తాగి మిగతా సగం అమ్ముకి తనే తాగించి గ్లాస్ పక్కన పెడతాడు. కంగారుతో చేతుల్ని నలిపేసుకుంటున్న శశిని చూసి అమ్ము నీకిష్టం లేకుండా ఏదీ జరగదు అని సూటిగా చూస్తూ మెల్లగా చెప్తాడు అభి. శశినే అభి వైపుకు తిరిగి తనని హగ్ చేసుకుని అభి పెదవుల మీద తన పెదవులు నిలిపి కళ్ళతోనే అంగీకారం తెలుపుతుంది. అది చూసిన అభి శశి పెదవుల్ని అందుకొని శశి ఊపిరికి తన ఊపిరి అందిస్తూ ముద్దులో వేగాన్ని పెంచుతూ చేతులకి పని చెప్తాడు.
పది నిమిషాల పాటు సాగిన ముద్దుని శశి ఆపి లైట్ అభిగారు అనేసరికి లైట్ ఆఫ్ చేసి శశి మొన మీద ముద్దులతో తన ప్రేమను చూపిస్తుంటాడు. మాటలు కరువై కేవలం చేతుల ద్వారా మాత్రమే ఇద్దరు ప్రేమని చూపిస్తుంటారు. అభి చేస్తున్న పనికి పరవశించిపోతూ తనని ఎదకి హత్తుకుంటుంది. శశి కళ్ళ వైపే చూసిన అభికి తన అంగీకారంగా కళ్ళు అర్పేసరికి ఇద్దరి తనువుల్ని ఒక్కటిగా మారుస్తూ ఒకరిలో ఒకరు కలిసిపోతారు. శశిని తన ఎద మీద పడుకోబెట్టుకుని అమ్ము వైపు చూస్తూ కళ్ళతోనే తన సందేహాన్ని అడుగుతాడు అభి. దానికి సమాధానంగా I love you బావా. అభి గుండె మీద ముద్దు పెడుతూ, బావా ఇక్కడ టాటూ ఎప్పుడు వేయించుకున్నావు? నాకు తెలియకుండా కనీసం నేను చూడనేలేదే ఇప్పటి వరకు అని అలకగా అడుగుతుంది. బావా అన్న పిలుపుని నోటి నుంచి వింటూ ఉంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని తనని గట్టిగా హత్తుకొని, నేను మన బర్త్డే ముందు రోజే వేయించుకున్నాను, నువ్వెప్పుడైనా నన్ను సరిగ్గా చూసావా అసలు? నీకు కనిపించడానికి ఈరోజు ఫస్ట్ నైట్ కాబట్టి చూసావు, లేదంటే అస్సలు చూస్తావా నా వైపు అనేసరికి సిగ్గుతో ముడుచుకుపోతూనే అభి పెదవుల్ని అందుకుంటుంది మరోసారి. ఆ రాత్రి నిద్రని దరచేరనివ్వకుండా ఊసులు పంచుకుంటూ ఒకరిలో ఒకరు కలుస్తూ తెల్లవారుజామున నిద్రలోకి జారుకుంటారు, ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.